డాక్టర్కి పేషెంట్కి మధ్య సంభాషణ. ఆపరేషన్ అయ్యాక నువ్వు నడుచుకుంటూ ఇంటికి వెళ్ళవచ్చు అని చెప్పాడు డాక్టర్. పేషెంట్: అంటే ఆటోకు కూడా డబ్బులు మిగలవా డాక్టర్ అని భయంగా అడిగాడు. భార్యాభర్తల మధ్య సంభాషణ. కారణం లేకుండా తాగనని మాటిచ్చారు కదా, ఇప్పుడు తాగి వచ్చారెందుకు నిలదీసింది తాయారు. దీపావళి వస్తోంది కదా, అందుకే తాగాను చెప్పాడు హనుమంతు. దీపావళికి తాగడానికి ఏమిటి సంబంధం కోపంగా అంది తాయారు. మన పిల్లలు రాకెట్లు కాల్చడానికి సీసా కావాలి కదా అదే స్థాయిలో జవాబిచ్చాడు హనుమంతు. ఇద్దరు ప్రేమికులు ఇలా మాట్లాడుకుంటున్నారు. మనిద్దరం ఇలా పార్కులో కూర్చొని చిప్స్ తింటుంటే నీకేమనిపిస్తుంది డార్లింగ్ అడిగాడు ప్రియుడు. నాకంటే నువ్వే ఎక్కువ చిప్స్ తింటున్నావు అనిపిస్తుంది డియర్ చెప్పింది ప్రియురాలు. తండ్రికి కూతురికి మధ్య సంభాషణ. వాడు కారు నలుపు, ఎలా ప్రేమించావమ్మా అని అడిగాడు తండ్రి. మీకు వెనీలా కంటే చాక్లెట్ ఐస్ క్రీమ్ ఇష్టం కదా అని అడిగింది కూతురు. అవును అని అన్నాడు తండ్రి. ఎందుకు అని అడిగింది కూతురు. రంగు కంటే రుచి ముఖ్యం అని చెప్పాడు తండ్రి. అందం కంటే గుణం ముఖ్యం అన్నది కూతురు. ఒక గడియారం టైముకి మరో గడియారం టైముకి బొత్తిగా పొంతన కుదరకుండా ఉందేమిటండి? వీధిలో ఉన్న నాలుగు గడియారాలు చూసిన కామయ్య గారు తమ వెంట వచ్చిన పెద్ద మనిషితో అన్నారు. నిజమేననుకోండి, కానీ అన్ని గడియారాలు ఒకే టైం చూపిస్తే అన్నీ ఎందుకు, ఒక్కటి చాలుదటండి పెద్ద మనిషి తాపీగా సమాధానం చెప్పాడు. టీచర్కి స్టూడెంట్కి మధ్య సంభాషణ. స్టూడెంట్: మీరు దిద్దిన పేపర్లో ఏం రాశారో అర్థం కావడం లేదు టీచర్ అని అన్నాడు. టీచర్: అక్షరాలు అర్థమయ్యేలా గుండ్రంగా రాయమని రాశాను, అర్థం కాలేదా అన్నాడు. డెంగ్యూ లక్ష్మి: ఏంటొదినా ఈ మధ్య సరిగా కనిపించడం లేదు. మలేరియా రాణి: ఏం లేదు వదినా, ఈ మధ్య ఒంట్లో బాగుండటం లేదని డాక్టర్ వద్దకు వెళ్తే బలం లేదని చెప్పి ఫ్రూట్ జ్యూసులు తాగుతూ మంచి ఆహారం తీసుకునే వారి రక్తం తీసుకోమన్నారు. అందుకే కాస్త రిచ్ మనుషులుండే ఏరియాకి వెళ్తున్నా అన్నది.